హలో అండి, నమస్తే. Welcome back our channel Suji Kitchen recipes. ఈరోజు ఒక మంచి కర్రీ రెసిపీ aloo kurma అయితే చేసి చూపించబోతున్నాను. ఇది రైస్లో తినడానికి అలాగే పూరీలో తినడానికి కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్గా చేసేసుకోవచ్చు. మరి టేస్టీ aloo kurma రెసిపీని ఎలా చేయాలి ఇప్పుడైతే వీడియోలో చూసేయండి. ముందుగా ఈ aloo kurma కోసం బంగాళదుంపల్ని ఒక 3 తీసుకోవాలి. వీటిని ఇలా మధ్యలో కట్ చేసేసుకొని కుక్కర్లో అయితే వేసేసుకుందాం. కుక్కర్లో ఉడికించేస్తున్నాను. ఈ బంగాళదుంపలు మునిగేంత వరకు నీళ్ళనైతే వేసుకోండి. వేసేసి మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి ఒక 3 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించేసుకోవాలి. 3 విజిల్లు అయితే బంగాళదుంపలు చక్కగా ఉడికిపోతాయి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి కొద్దిగా చల్లారిన తర్వాత ఈ పీలంతా కూడా తీసేసుకోండి. ఇలా అన్నిటినీ మొత్తం కూడా తీసేసుకోవాలి. చక్కగా ఉడికిపోయాయి కదా, పొట్టు అయితే మంచిగా వచ్చేస్తుంది. ఇలా తీసేసుకొని అన్నీ కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి ఈ బంగాళదుంపలను అయితే పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులో కావాల్సిన గ్రేవీ పేస్ట్ని రెడీ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక 2 టమాటాలని ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఎండు కొబ్బరిని ఒక అర ముక్క వరకు తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. ఆ తర్వాత ఒక 10 వరకు జీడిపప్పు పలుకులను కూడా వేసి ఇందులో ముందుగానే నానబెట్టుకున్న గసాలని ఒక స్పూన్ వరకు ఇందులో వేసేసుకోండి. ఒక స్పూన్ వరకు ఒక 10 నిమిషాల ముందే నానబెట్టాను. ఇది నీళ్ళతో పాటు వేసేసుకొని మొత్తం కూడా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోండి. మనకి గ్రేవీ పేస్ట్ అయితే రెడీ అయింది. దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కర్రీ చేయడానికి ఇలా ఒక కళాయి పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఇందులోకి చిన్న దాల్చిన చెక్క ముక్క, 2 ఇలాచీలు, ఒక 3 వరకు లవంగాలు వేసుకొని చిన్న బిర్యానీ ఆకు కూడా ఇలా ముక్క తీసి వేసేసుకోండి. ఇవి కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకున్నారంటే ఈ ఫ్లేవర్ అంతా కూడా ఆయిల్కి పడుతుంది. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక 2 ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. అలాగే ఒక 2 మిర్చీలని ఇలా చిన్న ముక్కలుగా పీసులుగా కట్ చేసి వేసుకోండి. ఆ తర్వాత ఒక స్పూన్ వరకు పోపు దినుసులు, అలాగే ఒక 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసేసుకొని వీటిని మీడియం మంట మీద మాడిపోకుండా దోరగా వేయించేసుకోండి. ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు, కొంచెం మగ్గితే సరిపోతుంది. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే వేసేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన పోయేంత వరకు చక్కగా వేయించేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న గ్రేవీ పేస్ట్ ఉంది కదా, ఇది మొత్తం కూడా వేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా వేసేసుకొని ఈ మిక్సీ జార్లోనే కొద్దిగా నీళ్ళను వేసి ఈ నీళ్ళు కూడా వేసేసి ఈ గ్రేవీ అంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు ఉడికించేసుకోవాలి. ఇలా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఈ గ్రేవీ అంతా ఉడికి ఆయిల్ కొద్దిగా పైకి వచ్చేంత వరకు ఉడికించేసుకోవాలి. చూడండి, గ్రేవీ అంతా ఉడికి ఆయిల్ అనేది ఇలా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు మరొకసారి కలిపేసుకుందాం. ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసి ఇందులో రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోండి. నేను ఇక్కడ ఒక స్పూన్ వరకు వేసాను. ఆ తర్వాత హాఫ్ స్పూన్ వరకు పసుపు, ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కారం అయితే వేసుకోండి. కారం మీరు కొంచెం ఎక్కువగా స్పైసీగా తినాలనుకుంటే మరొక స్పూన్ వరకు యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ 2 స్పూన్లు వేసానండి. ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకుందాం. ఇది మొత్తం కూడా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఈ బంగాళదుంప వేసిన తర్వాత మరొకసారి కలిపేసుకుందాం. ఇలా మొత్తం కూడా కలిపిన తర్వాత చూడండి, గ్రేవీ అనేది కొద్దిగా చిక్కగా ఉంది కదా. ఈ స్టేజ్లో ఇందులో ఒక అర గ్లాస్ వరకు వాటర్ అయితే వేసుకోండి. మనకి గ్రేవీ ఏ కన్సిస్టెన్సీలో కావాలో దాన్ని బట్టి నీళ్ళనైతే యాడ్ చేసుకోవాలి. ఇలా నీళ్ళు వేసేసి మొత్తం కూడా ఒకసారి కలిపేసి మూత పెట్టి ఒక 6-7 నిమిషాలు అయితే ఉడికించేసుకోవాలి. వాటర్ వేసాం కదా, మరి కొంచెం ఉడికేసి దగ్గరగా అవుతుంది గ్రేవీ అంతా కూడా. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలిపేసుకుందాం. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే గ్రేవీ అనేది రైస్లో తినడానికి అలాగే పూరీలో తినడానికి కూడా బాగుంటుంది. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి అర స్పూన్ వరకు జీలకర్ర పొడి, ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పొడి, ఒక చిన్న కరివేపాకు రెమ్మ కూడా వేసేసుకొని మరొకసారి కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కూడా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించేసారంటే ఈ మసాలా ఫ్లేవర్ అంతా కూడా కర్రీకి చక్కగా పట్టేస్తుంది. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే aloo kurma అయితే రెడీ అయిపోతుంది. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే తినడానికి చాలా బాగుంటుంది. చల్లారిన తర్వాత మరి కొద్దిగా చిక్కబడుతుందండి. ఎంతో టేస్టీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఆలు కుర్మాని పూరీలోకైనా సరే రైస్లోకైనా సరే తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా సింపుల్గా ఈ ప్రాసెస్లో ఈ ఆలు కుర్మా రెసిపీని ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. Subscribe to my YouTube channel. Thank you.